వర్క్ చేసినాం, vestige వదిలిపెట్టి ఏం సాధించినాం అంటే ఒక 10 లక్షలు సంపాదించినాం ఆ బిజినెస్లో. 3 సంవత్సరాలు బయటికి వెళ్ళడం వల్ల 3,50,00,000 సంపాదించింది సారు. 10 లక్షలకి వెళ్ళిపోయిండు నెలకు, నేను 1,00,000 రూపాయల్లో ఉన్నా. 3 సంవత్సరాలు టైం వేస్ట్ చేసుకోవడం వల్ల 3,50,00,000 రూపాయలు డబ్బులు లాస్ అయినాం. ఒకటి ఎక్స్పీరియన్స్ పోయింది, 2 టీం జీరో అయిపోయింది, 3 ఆయన మళ్ళీ రీచ్ కాగలుగుతున్నా నేను. ఇంకా ఇప్పుడు 13 లక్షలు తీసుకుంటున్నా, నేను లక్షల్లో ఉన్నా, నేను రీచ్ అవుతున్నా.
అసలు.
ఆయన ఎంత స్ట్రగుల్ అవుతామంటే అది ఆలోచిస్తే ఇద్దరం ఒకే ఇంట్లో ఉన్న వాళ్ళం కదా, ఒకే ఫ్యామిలీ కదా మెంబర్స్. సో ఎందుకు ఆ మిస్టేక్ చేసినామంటే తెలిసి తెలియక, తెలిసి కొంత తెలియక కొంత. సో మీరు వెస్టేజ్లో ఏముంది, ఇంత కష్టపడుతున్నాం, డైరెక్టర్ అయినాం, సిల్వర్ అయినాం, ఇన్ని మీటింగ్లకు వస్తున్నాం, ఇంకా డబ్బు ఏం రావడం లేదు కదా, ఇంకా ఫ్యూచర్ ఎట్లా ఉంటుందో, ఇట్నే ఉంటుందేమో, ఇదే కష్టాలేమో అని చెప్పేసి ఎప్పుడైతే నెగిటివ్గా ఆలోచించి బయటికి వెళ్ళిపోతామో, బయటికి తీసుకెళ్ళడానికి 100 శక్తులు ప్రయత్నం చేస్తుంటాయి మనం. రియల్ ఇది, రియల్ ఇది. ఎవరైతే బాండ్ అయి స్టిక్ ఆన్ అయ్యి డబ్బు వచ్చినా రాకపోయినా ఒక 2-3 ఇయర్స్ ఇది లాంగ్ టర్మ్ ప్రాజెక్ట్ అని చెప్పేసి పెట్టుకొని ఒక 2-3 సంవత్సరాలు vestige కంపెనీకి స్టిక్ ఆన్ అయి పనిచేస్తాము. డబ్బు వచ్చినా రాకపోయినా, టీం వచ్చినా రాకపోయినా నిలబడతాము. బ్రతికున్నంత కాలం డబ్బు సంపాదించుకున్నటువంటి గొప్ప అవకాశం vestige. ఈ స్టార్టింగ్ డేస్లో మన మైండ్ సెట్ ఏమైందంటే అప్ అండ్ డౌన్లో ఉంటుంది. ప్రతి వాళ్ళది హ్యూమన్ సైకాలజీ అనమాట. ప్రతి మనిషికి అప్ అండ్ డౌన్లో ఉంటుంది. సక్సెస్ వచ్చినప్పుడు హ్యాపీగా ఉంటాం, డైరెక్ట్ అయి 10,000 చెక్ వస్తే హ్యాపీగా ఉంటాం. నెక్స్ట్ మంత్ చెక్ రాకపోతే డల్ అయిపోతాం. డల్ అయ్యి అట్లా ఒక 4-5 నెలలు కంటిన్యూగా చెక్ లేకపోయేసరికి అయితే ఆటోమేటిక్గా మైండ్ సెట్ డివేషన్లోకి వెళ్ళిపోవాలి, బయటకు వెళ్ళిపోవాలా, ఏదో ఒక వర్క్లోకి వెళ్ళిపోవాలనే ఆలోచన ఉంటుంది. ఏదో ఒక వర్క్ లేకపోతే ఏం చేస్తాం? ఇప్పటిదాకా ఏం సాధించినాం? 30, 40, 50 సంవత్సరాలు ఏజ్ జనరల్గా వచ్చినాం. ఒకసారి బ్యాక్గ్రౌండ్ తిరిగి చూసుకొని మనం ఏం సంపాదించినాం, ఏం సాధించినాం, బయట ఎంత సంపాదించినాం, అంతే కదా మేడం.
ఎస్.
మరి అక్కడ 20 సంవత్సరాలు సాధించలేంది ఇక్కడ జస్ట్ ఎంఎస్ఆర్ గారి కళ్ళ ముందు కనపడుతున్నాడు. MSR team.